మనం పలికే మంత్రాల వలన టెలోమీర్ జీన్స్ ఎలా ప్రభావితం అవుతాయి, ఆరోగ్య సమస్యలు ఎలా దూరం అవుతాయి, వీటి గురించి తెలుసుకుందాం. మీరు యవ్వనంగా ఎక్కువ కాలం ఉండేందుకు ఈ వీడియోలో విషయాలు మీకు చాలా ఉపయోగపడతాయి. అందుకని లాస్ట్ వరకు చూడండి. వయసు పెరిగే కొద్దీ చర్మం ముడతలు పడటం, శరీరంలోని వివిధ అవయవాలలో అంతర్గతంగా ఇన్ఫ్లమేషన్తో మొదలై వాటి పనితీరు దెబ్బతింటం వంటి సమస్యలు వస్తాయి కదా. ఓంకార శబ్దం నుండి అనేక మంత్రాలు మనం ఆరోగ్యంపై ఎలా ప్రభావం చూపిస్తాయో వివరిస్తాను. మొదట అసలు అనారోగ్యం అంటే ఏంటో చూద్దాం. వయసు పెరిగే కొద్దీ కానీ లేదా చిన్న చిన్న వయసులో మానసిక ఒత్తిడి ఉన్నా కానీ చాలామంది చర్మం ముడతలు పడిపోవడం లేదా చిక్కిలాస్యం అవడం చూస్తుంటాం. అనారోగ్యం వయసుతో పాటే వచ్చేది అయితే తొంభై ఏళ్ళకి కూడా నిగనిగలాడుతూ నవ్వుతూ ఉండే వాళ్ళు ఎందుకుంటారు? ముప్పై ఏళ్ళకే ఇవాళ రేపో చనిపోతారేమో అన్నట్లు ఎలా ఉంటారు? దీనికి ప్రధాన కారణం మానసిక ఒత్తిడి, ఆహారపు అలవాట్లు లాంటివన్నీ టెలోమీర్స్ మీద ప్రభావం చూపించడం. టెలోమీర్ అనేది మన డిఎన్ఏలోని చివరి భాగం. సెల్ డివిజన్ టైంలో మన డిఎన్ఏ లోపల ఉండే జెనెటికల్ కోడ్కి నష్టం జరగకుండా ఈ టెలోమీర్స్ కాపాడతాయి. క్రోమోజోమ్స్ అనేవి మనం వేసుకునే ఓ క్యాప్సూల్ గొట్టంగా ఊహించుకోవచ్చు. ఆ గొట్టం చివర ఉండే క్యాప్ల లాంటివి టెలోమీర్స్. మన డిఎన్ఏ కోడ్ ఈ గొట్టంలో స్టోర్ చేయబడి ఉంటుంది అనుకోండి. వయసుతో పాటు ఈ క్యాప్సూల్ రెండు వైపులా అంచుల సైజు తగ్గుతుంది. దాంతో లోపల మొత్తం డిఎన్ఏ కోడ్ కాకుండా ఆ డిఎన్ఏ కోడ్ క్వాలిటీ కూడా తగ్గుతుంది. ఇలా వయసు వల్ల మనకి మానసిక ఒత్తిడి వల్ల టెలోమీర్స్ అంచులు క్షీణించిపోయి దాని లోపల భద్రంగా ఉండే డిఎన్ఏ కోడ్ దెబ్బతింటుంది. టెలోమీర్ చిన్నగా మారినప్పుడు కొన్ని నెగిటివ్ జీన్స్, వయసు పెంచేవి, క్యాన్సర్ వంటివి రావడానికి కారణమయ్యేవి యాక్టివేట్ అవుతాయి. డిఎన్ఏ కనుక స్టేబుల్గా లేని పక్షంలో ఆర్ఎన్ఏ తయారీ లోపాయిష్టంగా జరుగుతుంది. తద్వారా ప్రోటీన్ సింథసిస్లో నష్టాలు చేస్తాయి. టెలోమీర్ పొడవుగా ఉంటే శరీరంలోని అన్ని అవయవాలు, కణాలు ఆరోగ్యంగా తయారవుతాయి. దీని సైజు తగ్గిపోతే మెల్లగా చర్మం ముడతలు పడుతుంది, జ్ఞాపక శక్తి కూడా తగ్గిపోతుంది, శరీరం రిపేర్ చేసుకునే శక్తి కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు అసలు విషయానికి వస్తాను. ఓంకారనాదాన్ని తీసుకోండి. ఖాళీ ఉన్నప్పుడల్లా ఓం అనే శబ్దాన్ని జపిస్తూ ఉంటే బ్రెయిన్ వేవ్స్ అల్ఫా తీటా స్థితికి చేరుకుంటాయి. బ్రెయిన్ వేవ్స్ ఈ స్థితిలోకి మారినప్పుడు ఆశ్చర్యకరంగా దెబ్బతిన్న టెలోమీర్లను రిపేర్ చేసే టీఈఆర్టీ యాక్టివేట్ అయ్యి టెలోమీర్లను తిరిగి సహజ స్థితికి వస్తాయి. దీంతో మెల్లగా శరీరంలోని ఎప్పటికప్పుడు లివర్, కిడ్నీ, చర్మం, బ్రెయిన్లో న్యూరాన్లు ఇలా చనిపోయిన కణాలన్నీ కొత్తవి తయారయ్యేటప్పటికీ ప్రోటీన్ సింథసిస్ సక్రమంగా జరిగి ఆరోగ్యకరమైన కణాలు ఉత్పత్తి అవుతాయి. దీనికి రెగ్యులర్ మంత్ర సాధన కావాలి. మంత్రాలు మనసును ప్రశాంతంగా చేస్తాయి. ఎలాగైతే అప్పటి వరకు విపరీతంగా ఆలోచనలో సింథటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యి ఉన్నది కాస్త చాలా రిలాక్స్ స్థితికి అందించే పారా సింథటిక్ నర్వస్ సిస్టమ్ మంత్ర జపం వల్ల యాక్టివేట్ అవుతుంది. దీనివల్ల కణాలు మైటోకాండ్రియా ఏటీపీని ఆర్ఓఎస్ రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసీస్ అని రిస్టోర్ చేస్తుంది. ఇది వినటానికి సైన్స్ పాఠంలా ఉన్న అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
సామవేదానికి చెందిన చాందోగ్యోపనిషత్తు మంత్రాలు సూక్ష్మ శరీరానికి ఆహారం లాంటివని అభివర్ణిస్తుంది. మంత్రాలు నాడులను, మనసుని, ప్రాణక్షేత్రాలకు పోషణ అందిస్తాయి. క్రమం తప్పకుండా మంత్రజపం చేయడం వల్ల వెన్నెముక పై భాగంలో ఉండే బిందు చక్ర యాక్టివేట్ అవుతుంది. ఇది మనకు తెలిసిన ఏడు చక్రాల్లో ఉండదు. చాలా రహస్యమైన ధ్యాన చక్రం. దీని ద్వారా సోమ అమృత రసం హార్మోన్ విడుదల అవుతుందని శాస్త్రాల్లో ప్రస్తావించబడింది. ఇది ఆయుష్ను పెంచుతుందని, ఆధ్యాత్మికంగా ఉన్న ఉన్నత స్థితికి చేరుకున్నాక కలిగే అలౌకిక ఆనందం స్థితికి ఇది కారణమవుతుందని వేదాల్లో ప్రస్తావించబడింది. ఓం నమః శివాయ, శ్రీ విద్యా మంత్రాలు, హీం క్లీం హ్రీం లాంటి మంత్రాలు ఇతర అనేక మంత్రాలపై ప్రయోజనాలు ప్రయోజనాలు అందిస్తాయి. మన దేశంలో ఐసీఎంఆర్ AIIMS రెండు వేల పద్దెనిమిదిలో ఓ అధ్యయనం ప్రకారం గాయత్రి మంత్రం ఓంకారనాదం రెగ్యులర్గా చేసిన వారికి కార్టిసోల్ స్ట్రెస్ హార్మోన్ ఉత్పత్తి చాలా గణనీయంగా తగ్గడంతో పాటు డిహెచ్ఈఏ టెలోమీర్ యాక్టివిటీ మెరుగుపడినట్లు, మనిషిని ఎలాంటి గడ్డు పరిస్థితుల్లోనైనా స్థిమితంగా ఉంచే హెచ్ఆర్వి హార్ట్ రేట్ వేరియబిలిటీ చాలా పెరిగినట్లు వెల్లడైంది.